హలో మో నమస్తే. మనం ఇప్పుడు కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ దగ్గర ఉన్నాం. మనం ఈ హోటల్ కి ఇంతవరకు ఎప్పుడు రాలే. మనోళ్ళకి ఇక్కడ మస్తు ఉంటదని చెప్తే ఇక్కడికి వచ్చినాం. మేము ఎనిమిది మంది దండుపాళ్యం బ్యాచ్ పోయినట్టే పోయినాం లోపలికి. బెంచీలు ఒక్క దగ్గరికి వేసి మమ్మల్ని అందరిని ఒక్క దగ్గర కూర్చోబెట్టిండు. మనం కూర్చున్నాక ఫస్ట్ అయితే అరిటాకులు వేసిర్రు. ఇక పులిహోరతో స్టార్ట్ చేసి ఏమేమి ఎత్తుర్రో అర్థం కావట్లేదు మామ, ఎత్తనే ఉన్నారు. మర్యాదలు అయితే మామూలుగా లేవు మామ. నిజంగా చెప్తున్నా, ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. అసలు కూర ఎట్లా ఎత్తుర్రు అంటే చేయి పెట్ట ముందుకే ఇంకో కూర ఎత్తారు మామ. కాకినాడ కాజన్ ఫస్ట్ టైం చూస్తున్నా. ఇగో ఏమేమి వేసిర్రో మీకు కూడా చూపిస్తా చూడ్రి. ఇగో బుడంకాయ టమాటా ఒక కూర, ఆలుగడ్డ ఒకటి, దాని మీదకి ఒక లడ్డు పెట్టిర్రు. పక్క పాయింట్ ఇంత పులిహోర, ఇంత మిలిమేకర్ల కూర. ఇంత సంపూర్ చంపుతా అంటే పోతాంటే పోతుంది మామ, జబ్బర్ వస్తున్నది. లాస్ట్ కింద గోంగూర కూడా వేసిండు పైన. అమ్మని అమ్మ తిన్న కొద్ది ఒకటి ఎత్తారు మామ. చపాతి ఒకటి పట్టుకొచ్చిండు. నాకు తెలిసి అరిటాకు ఖాళీగా ఉండొద్దట్టుంది, ఎత్తా అంటే ఎత్తనే ఉన్నారు మామ. కొన్ని హోటళ్లలో ఎట్లుంటాయంటే అన్నం ఎత్త కూరేడు, కూర ఎత్తే అన్నం వేయడు, కూతలేసి కూతలేసి సావాలి, అస్సలు రారు. కానీ ఇక్కడ అట్లా కాదు, మనకంటే ముందు కన్ను వాళ్ళకే ఎక్కువ ఉన్నది. కానీ ఈ తాత మాత్రం మన వాళ్ళు ఎప్పుడు తినొచ్చిర్రు అన్నట్టు ఎత్తనే ఉన్నాడు మామ. అసలు మన పైసలకు మంచిగా న్యాయం చేసినట్టు అనిపిస్తుంది. ఇక సరే గానీ మన ఆకు తెరిచుంటే ఎత్తనే ఉన్నారని చెప్పి మన ఆకైతే మడత పెట్టినా. ఇట్లా నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే అని మా బావ కూడా నవ్వుతున్నాడు. ఇక ప్లేట్ కి అయితే వన్ సిక్స్టీ రూపీస్ తీసుకుర్రు మామ. తిన్నైతే తిన్నాం కానీ లేచినాక అర్థమవుతుంది నిలబడాలన్నా అంబాడాలన్నా అని. చలో రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తాం. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.